ఇవాన్ ది ఫూల్. చాలా సంవత్సరాల క్రితం రష్యాలో ముగ్గురు కొడుకులున్న ఒక రైతు ఉండేవాడు. ఆ ముగ్గురులో చిన్నవాడిని ఇవాన్ అని పిలిచేవారు. కాని అతను సగం తెలివి తక్కువవాడు. అతని కుటుంబం అతనికి ఏ పనిని కూడా చేయనివ్వలేదు. ఇద్దరు పెద్ద కొడుకులు పెరిగి పనిచేయడం ప్రారంభించినప్పుడు తల్లి ఇవాన్ను ఇంట్లో తనకి సహాయం చేయడానికి ఉంచుకుంది. ఒక ఉదయం ఆమె ఇవాన్ను పిలిచి ఒక కేకుల బుట్టను అతనికి అందిస్తూ ఇలా అంది. కొడుకా, నీ అన్నయ్యల మధ్యాహ్న భోజనం కోసం నేను తయారు చేసిన ఈ కేక్లను తీసుకువెళ్ళు. వారు పొలాలలో గొర్రెలను మేపుతున్నారు. ఇవాన్ బుట్టను తన తలపై పెట్టుకుని పొలాల వైపు బయలుదేరాడు. అతను ఎక్కువ దూరం వెళ్లకముందే వెనక్కి తిరిగి చూస్తే తన నీడ కనిపించింది. అతను అయోమయపడ్డాడు. అతను నడిస్తే నీడ కూడా నడుస్తుంది. అతను ఆగితే అది కూడా ఆగిపోతుంది. అతను నీడవైపు తిరిగి, ఓ తెలివి తక్కువదానా, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఎందుకు అనుసరిస్తున్నావు అని అరిచాడు. కాని నీడ ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. అతను మళ్లీ వెనక్కి తిరిగి చూసినప్పుడు నీడ అక్కడే ఉంది. అతను అనుకున్నట్లుగా మళ్లీ అదే పనులు చేస్తోంది. నాకు అర్థమైంది, ఇవాన్ ఆశ్చర్యపోయాడు. నేను బుట్టలో తీసుకువెళుతున్న కేక్ల కోసమే నీవు నన్ను వెంబడిస్తున్నావు. ఇవాన్ బుట్టను కింద పెట్టి దాని నుండి ఒక కేక్ను తీసుకుని దాన్ని శాంతింపజేయడానికి నీడవైపు విసిరాడు. కొన్ని అడుగులు ముందుకు వేసి ఇవాన్ నీడ ఇంకా తనను అనుసరిస్తుందో లేదో చూడటానికి వెనక్కి తిరిగాడు. అది అక్కడే ఉంది. కాబట్టి ఇవాన్ నీడవైపు మరొక కేక్ను విసిరి ముందుకు నడిచాడు. అతను మళ్లీ తిరిగాడు మరియు నీడ ఇంకా తనను అనుసరిస్తున్నట్లు కనుగొన్నాడు. ప్రతిసారి నీడ తనను అనుసరించడం కనుగొన్నప్పుడల్లా ఇవాన్ తన బుట్ట నుండి మరొక కేక్ను దానివైపు విసిరాడు. కొద్దిసేపట్లో బుట్ట ఖాళీ అయింది మరియు ఒక తిట్టుతో ఇవాన్ ఖాళీ బుట్టను నీడవైపు విసిరి ముందుకు నడిచాడు. ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇవాన్? అతని అన్నయ్యలు ఖాళీ చేతులతో వస్తున్న అతన్ని చూసి అడిగారు. అమ్మ నన్ను పంపింది, ఇవాన్ బదులిచ్చాడు, మీకు మీ మధ్యాహ్న భోజనం ఇవ్వడానికి. అయితే అది ఎక్కడ ఉంది, తెలివి తక్కువవాడా అని అన్నయ్యలు అడిగారు. నేను దాన్ని తీసుకువస్తుండగా ఇవాన్ తన నీడను చూపిస్తూ బదులిచ్చాడు. ఈ వ్యక్తి నా నుండి అన్ని కేక్ల కోసం అడిగాడు మరియు నేను అవన్నీ ఇచ్చేవరకు నన్ను వదల్లేదు. ఆకలితో ఉన్న ఇద్దరు అన్నయ్యలు ఇవాన్ చెవులపై కొట్టి, మేము తినడానికి ఏదైనా తీసుకురావడానికి పక్క గ్రామానికి వెళ్తాము, ఈలోగా నువ్వు గొర్రెలను చూసుకో అని అరిచారు. వాటిని చెదరగొట్టకుండా చూడటం మాత్రమే నువ్వు చేయవలసింది. అన్నయ్యలు వెళ్ళిపోయిన తర్వాత గొర్రెలు ఒకే చోట ఉండకుండా గడ్డికోసం తిరుగుతూ ఉండటంతో ఇవాన్ చాలా చికాకుపడ్డాడు. వాటిని ఒకచోట ఉంచడానికి అతని ప్రయత్నాలన్నీ విఫలమవడంతో ఇవాన్ ఒక కర్ర తీసుకుని కొన్ని గొర్రెల కాళ్లను విరిచాడు.
అన్నయ్యలు తిరిగి వచ్చేసరికి చాలా గొర్రెలు కుంటిగా మారాయి. కాబట్టి అన్నయ్యలు ఇవాన్ను బాగా కొట్టి ఇంటికి పంపారు. అప్పటినుండి తల్లి ఇవాన్ను ఏ పనిమీద పంపడానికి ధైర్యం చేయలేదు. సంవత్సరాలు గడిచిపోయాయి. ఇవాన్ పెద్దవాడయ్యాడు మరియు అతని తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. అతను పెరిగినప్పటికీ అతని మనస్సు అంతకుముందు మాదిరిగానే ఖాళీగా ఉంది. ఇవాన్ అన్నయ్య వాదించాడు. అమ్మ ఇతన్ని గారాబం చేసింది. అతను పనిలేకుండా ఉన్నప్పుడు మనమతనికి ఎంతకాలం తినిపించగలం? మేము అతన్ని బయటకు పంపలేమని నాకు తెలుసు, ఎందుకంటే అది మాకు చెడ్డ పేరు తెస్తుంది. కాని మేము అతనికి ఏదైనా ఉపయోగకరమైన పనిని అప్పగించవచ్చు. అది అతను తన ఆహారాన్ని సంపాదించుకోవడానికి వీలు కల్పిస్తుంది. పంటకోత పండుగ సమీపిస్తోంది మరియు నగరం నుండి చాలా వస్తువులను కొనుగోలు చేయాలి. కాబట్టి అన్నయ్యలు ఇవాన్కు కొనుగోలు చేయవలసిన వస్తువుల జాబితాను ఇచ్చి వాటిని కొనుగోలు చేయడానికి నగరానికి వెళ్లమని చెప్పారు. ఇవాన్ గుర్రపు బండితో బయలుదేరాడు. నగరంలో అతను కొనుగోలు చేశాడు. ఒక ఉప్పు సంచి, ఒక పెద్ద చెక్క బల్ల, ధాన్యం, కుండలు, టిన్ ప్లేట్లు, కప్పులు, సాసర్లు మరియు చెంచాలతో బండిని లోడ్ చేసిన వెంటనే అతను తిరిగి ప్రయాణం ప్రారంభించాడు. అతను ఎక్కువ దూరం వెళ్లకముందే గుర్రం అలసిపోయి నెమ్మదిగా వెళ్లడం ప్రారంభించింది. ఓ, ఇప్పుడు నాకు అర్థమైంది. ఇవాన్ ఆశ్చర్యపోయాడు. బండికి అధిక భారం ఉండటం వలన గుర్రం నెమ్మదిగా వెళుతోంది. వెంటనే అతను బండిలోని అన్ని వస్తువులను చూసి దేనిని విసిరేయవచ్చో చూశాడు. చెక్క బల్లను వదిలించుకోవచ్చు అని అతను నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే దానికి గుర్రం మాదిరిగానే నాలుగు కాళ్లున్నాయి కాబట్టి అది ఇంటికి నడుచుకుంటూ వెళ్ళగలదు. కాబట్టి బల్ల చప్పుడయ్యే శబ్దంతో రోడ్డు పక్కన పడింది. బండిని నడుపుతూ ఇవాన్ బల్లను పిలిచాడు. ఓ సోమరితనం గలదానా, ఇంటికి నడువు. ఇప్పుడు కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఇవాన్ తన బండిపై కొన్ని కాకులు ఎగురుతూ ధాన్యం సంచిని పొడవడం చూశాడు. పాపం కాకులు, ఇవాన్ అరిచాడు. వాటికి ఆకలిగా ఉన్నట్లుంది. నేను ఇప్పుడు వాటికి ఆహారం ఇస్తాను. అతను నగరం నుండి కొనుగోలు చేసిన ప్లేట్లను తీసి వాటిని ధాన్యంతో నింపి వాటిని రోడ్డు పక్కన ఉంచి, ప్రియమైన పక్షులారా, మీకు కడుపు నిండే వరకు తినండి అన్నాడు. కొద్దిసేపటి తర్వాత ఇవాన్ ఒక చిన్న అడవి వద్దకు వచ్చాడు. అక్కడ అతను కొన్ని కాలిపోయిన చెట్ల మొద్దులను చూసి, పాపం మొద్దులు, చలికి మీ తలలను కప్పుకోవడానికి మీకు ఏమీ లేదు అని అనుకున్నాడు. కాబట్టి అతను చెట్ల మొద్దులు ప్రతిదానిపై ఒక కుండను బోర్లించాడు. తరువాత ఇవాన్ ఒక వాగు దగ్గరకు వచ్చాడు. దాహంగా అనిపించడంతో అతను అందులో దిగి చేతులతో నీటిని పట్టుకుని దాహం తీర్చుకున్నాడు. అప్పుడు అతను గుర్రానికి కూడా తాగించాలని అనుకున్నాడు. నగరానికి వెళ్లి తిరిగి వచ్చిన సుదీర్ఘ ప్రయాణం తరువాత దానికి కూడా దాహం వేస్తుందని అనుకున్నాడు. అయినప్పటికీ గుర్రం తాగడానికి పూర్తిగా నిరాకరించింది.
పాపం గుర్రం, ఇవాన్ అరిచాడు. నీరు రుచిగా లేకపోయి ఉండవచ్చు. కాబట్టి అతను గుర్రం కోసం నీటి రుచిని పెంచడానికి ఉప్పు సంచిని వాగులో ఖాళీ చేశాడు. గుర్రం ఇంకా తాగడానికి నిరాకరించడంతో ఇవాన్ గుర్రాన్ని కొట్టడం ప్రారంభించాడు. ఓ కృతజ్ఞత లేనిదానా, తాగనందుకు ఇదిగో ఇది, ఇదిగో ఇది తీసుకో అని అరిచాడు. దెబ్బల వర్షం కింద పాపం గుర్రం అలసిపోయి నేలపై కూలిపోయింది. ఇప్పుడు ఇవాన్ ఇంటికి తీసుకువెళ్లాల్సిన వస్తువుల సంఖ్య తగ్గిపోయింది. వాటిని అతను తన వీపుపై మోయగలిగాడు. అవి కేవలం చెంచాలు, కప్పులు మరియు సాసర్లు మాత్రమే. ఇవాన్ ముందుకు నడుస్తున్నప్పుడు అవి చేసిన గలగల శబ్దం అతని చెవుల్లో ఇవాన్ తెలివితక్కువవాడు, ఇవాన్ ఖాళీ బుర్ర అని వినిపించింది. ఈ ఊహాజనిత ఎగతాళికి కోపం వచ్చి అతను ఆ సంచిని అడవిలోకి విసిరేశాడు. చివరికి అతను ఇంటికి చేరుకున్నప్పుడు అతను నగరంలో కొనుగోలు చేసిన ఏమీ అతని వద్ద లేదు. గుర్రం మరియు బండి కూడా లేవు. జరిగినదంతా ఇవాన్ తన అన్నయ్యలకు చెప్పినప్పుడు వారు అతనిని కర్రతో కొట్టి, ఓ తెలివితక్కువవాడా, కనీసం నువ్వు చెట్ల మొద్దులపై బోర్లించిన కుండలనైనా తిరిగి తీసుకురాకపోతే మేము నిన్ను చంపేస్తాము అని అరిచారు. చెట్ల మొద్దులున్న అడవికి ఇవాన్ తన అడుగుజాడలను తిరిగి అనుసరించాడు. అతను కుండలకు రంధ్రాలు చేసి వాటిగుండా తాడును పోనిచ్చి వాటిని మూటకట్టి తన వీపుపై మోసుకువెళ్లాడు. కుండలలోని రంధ్రాలను అన్నయ్యలు చూసినప్పుడు వారి కోపం హద్దులు దాటింది మరియు వారు అతనికి మరొక గట్టి దెబ్బ కొట్టారు. చివరికి పండుగకు అవసరమైన వస్తువులను కొనుగోలు చేయటానికి వారే బయలుదేరవలసి వచ్చింది. కాని వారు వెళ్లడానికి ముందు పొయ్యిమీద ఉడుకుతున్న కుండను చూడమని తమ తమ్ముడిని అడిగారు. అన్నయ్యల నుండి తగిలిన దెబ్బలకు నొప్పిగా ఉన్న ఇవాన్ తన గాయపడిన అవయవాలను నిమురుకుంటూ కూర్చున్నాడు మరియు అతను కుండను చూస్తున్నప్పుడు అది అతనిని ఎగతాళి చేస్తున్నట్లుగా ఇవాన్ సగం తెలివితక్కువవాడు, ఇవాన్ తెలివితక్కువవాడు అని పాడుతున్నట్లు అనిపించింది. ఆగు అని ఇవాన్ కుండపై గర్జించాడు. కాని కుండ మరింత బిగ్గరగా పాడటంతో ఇవాన్ కోపం కోల్పోయి కర్రతో కుండను కొట్టాడు. బాంగ్! కుండ పగిలిపోయింది మరియు వంట చేస్తున్న ఆహారంతో పాటు శకలాలు నేల అంతటా పడిపోయాయి. అన్నయ్యలు ఇంటికి తిరిగి వచ్చి ఇవాన్ చేసిన పనిని చూసినప్పుడు తమ తమ్ముడు నిజంగానే ఖాళీ బుర్రా అని మరియు ఏదీ అతన్ని ఎప్పటికీ మార్చలేదని వారు నిర్ధారించారు.